Hi, good afternoon everyone. Evening marriage function ఉంది. అందులో మా అమ్మాయి తోడు పెళ్లి కూతురుగా చేస్తుంది. అందరు గోరింటాకు పెట్టేసుకున్నారు, నాకు గోరింటాకు లేదు. సో కరాచీ కోన్ తెప్పించుకొని ఏదో ఇలా నాకు వచ్చినటువంటి ఏదో పిచ్చి డిజైన్ అప్పటికప్పుడు పెట్టేశాను. ఈ చేతి మణికట్టు దగ్గర బ్రాస్లెట్లా ఉండిద్దిలే పండితే అని చెప్పి ఇలా పెట్టాను. మీకు చూడడానికి ఇది బ్లాక్ కలర్లో పిచ్చి పిచ్చిగా ఉందేమో, పండిన తర్వాత ఇంకో వీడియో తీసి పెడతాను. అండ్ అలాగే ఈ శారీ డిజైన్ ఎందుకు పెడుతున్నాను అంటే, ఎంబ్రాయిడరీ చేయించుకునే ఈ కాలంలో ఎంబ్రాయిడరీ డిజైన్స్ చేయించుకోవడం చాలా ట్రెండీగా మారింది కాబట్టి ఇలాంటి డిజైన్, అంటే ఇలాంటి పువ్వులు లాంటి లతలు లాంటి ఇలాంటి డిజైన్ బ్లాక్ కలర్ dress మీద కానీ black colour back side blouse మీద కానీ వేయించుకుంటే చాలా బాగుండిద్ది. మీకు యూజ్ అవుతుందని ఈ డిజైన్ని కూడా మీకు పెడుతున్నాను. మీకు చిన్న హెల్ప్ అయినా చేయగలనేమో అని పెట్టాను. Thank you very much. మీకు నచ్చితే చూడండి, లైక్.